Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి చూడండి, మనం ఇలాంటి రోల్డ్ గోల్డ్ చైన్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. వాడిన తర్వాత మనము ఇలా ఈ విధంగా అయితే వాడుకుని మెడ మీద అనేది మనకి ఈ విధంగా చైన్ మొత్తం కూడా బ్లాక్నెస్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలా బ్లాక్నెస్ వచ్చినప్పుడు మనము ఒక్కొక్కసారి డబ్బులు ఖర్చు పెట్టేసి దీనికి పాలిష్ అనేది పట్టిస్తూ ఉంటాం కదండి, కలర్ అనేది వేపిస్తూ ఉంటాం గోల్డ్ కలరు. అలా వేపించుకోకుండా అదేవిధంగా కొత్త వస్తువు అనేది కొనకుండా ఉండ ఉండి మనము ఇలాంటి వాటిని అయితే మళ్ళీ మనము రీయూజ్ అనేది ఏ విధంగా చేసుకోవచ్చు, మనం ఇంట్లోనే పాలిష్ అనేది ఏ విధంగా పట్టుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, ముందు చైన్ చూసారు కదండి ఏ విధంగా ఉందో. తర్వాత చూడండి, నేను చైన్ అనేది పాలిష్ పెట్టిన తర్వాత ఇంట్లోనే మనకు చైన్ అనేది ఏ విధంగా వచ్చిందో చూడండి. కలర్ మనకి ఇంతకుముందు మన ఛానల్లో అయితే ఇలాంటి గో రోల్డ్ గోల్డ్ చైన్ అయితే నేను పాలిష్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి పెట్టుకోవాలనేసి వీడియోలో షేర్ చేశానండి. ఆ వీడియోకి అయితే కామెంట్ అనేది నేను ఒకటి ఒక కామెంట్ అయితే వచ్చింది, మీరు చైన్ మార్చి పెట్టారండి అనేసి పెట్టారు. చైన్ ఎందుకు మారుస్తామండి, సేమ్ చైనే చూపించాను నేను, ఏం చైన్ అయితే మారవలేదు. ఇక్కడ చూడండి, మళ్ళీ అదే చైన్కి అయితే నేను ఇక్కడ గోల్డ్ పాలి గోల్డ్ రోల్డ్ గోల్డ్ చైన్కి అనేది పాలిష్ పట్టడానికి అదే చైన్ అయితే మళ్ళీ చూపిస్తున్నాను మీకోసం. ఇక్కడ నేను ఒక బౌల్లో అయితే ముందుగా అయితే మనం ఒక బౌల్లో ఈ చైన్ అయితే వేసుకోవాలి. వాటర్ ఏమి లేకుండా వట్టి బౌల్లోనే మనము చైన్ని వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడా ఉంటుంది కదండి మన ఇంట్లో, బేకింగ్ సోడా అనేది ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లెమన్ అనేది హాఫ్ లెమన్ తీసుకొని ఈ విధంగా లెమన్ మనము పిండుకోవాలి. చూడండి, ఇక్కడ నేను హాఫ్ లెమన్ మొత్తాన్ని కూడా ఈ విధంగా పిండుకున్నాను. ఈ విధంగా పిండిన తర్వాత చూడండి, మనకి బేకింగ్ సోడాకి మనము నిమ్మకాయ పిండంగానే దాంట్లో నుంచి బబుల్స్ అనేది మనకి ఏ విధంగా వస్తున్నాయో చూడండి. ఇప్పుడు నేను ఒక స్పూన్ అయితే సాల్ట్ను కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత దీంట్లో మన ఇంట్లో అయితే వెనిగర్ అయితే తప్పకుండా ఉంటుందండి. కొంతమంది వంటల్లో అయితే వాడుతూ ఉంటారు కదా, ఆ విధంగా మనకి వెనిగర్ అనేది వాడుతున్నప్పుడు మనం కొంచెం హాఫ్ గ్లాస్ అంతా వెనిగర్ అయితే దీంట్లో వేసుకోవాలి. ఇంకా మనం ఈ వెనిగర్తోనే మనమైతే ఈ ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి అనేసి ఇక్కడ వాటర్ కూడా ఏమీ నేను మిక్స్ చేయకుండానే చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనము స్టవ్ మీద అయితే ఇంకా పెట్టుకుందాము. చూడండి, ఈ చైన్ ఈ వాటర్ మొత్తం కూడా మనకి కొంచెం వాటర్ అయితే హాఫ్ వాటర్ అయ్యేంత వరకు కూడా మనము ఈ చైన్ అయితే మనము పొయ్యి మీద పెట్టేసుకొని బాగా అయితే హీట్ చేసుకోవాలి. చూడండి, ఈ చైన్ని ఈ వాటర్లో అయితే బాగా కొద్దిసేపు అయితే ఒక టెన్ మినిట్స్ వరకు అయితే మనము ఈ చైన్ని ఉడికించుకోవాలి ఈ వాటర్లో. చూడండి, మనకి ఈ వాటర్ అయితే నేను ఇక స్టవ్ మీద పెట్టేసుకున్నాను. స్టవ్ మీద పెట్టేసిన తర్వాత చూడండి, మనకి ఇంకా మనకి పొంగుతూ ఉంటుంది చూడండి. ఎందుకంటే మనము వెనిగర్ వేసాం కదండి, ఆ వెనిగరు, సోడా ఉప్పు, అదేవిధంగా నిమ్మ నిమ్మకాయ వేసాం కదండి, అవి మొత్తం కూడా రియాక్షన్ జరిగి మనకి పొంగుతూ ఉంటాయి చూడండి. మనము స్టవ్ మీద పెట్టేసినప్పుడు ఇక్కడే స్టవ్ దగ్గర దగ్గరలోనే ఉండేసి మీరు ఈ విధంగా చిన్నగా మంట అనేది చిన్నగా పెట్టుకోండి, లేకపోతే పొయ్యి అంతా కూడా పొంగిపోతుంది. ఈ విధంగా మనం చిన్న ఒక స్పూన్ అనేది తీసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మనము స్టవ్ దగ్గరే ఉండండి. చూడండి, మనకి ఇది మనకి నురుగులోనే కనబడుతుంది చూడండి, ఎంత కలర్ కనబడుతుందో మనకి. ఇది దీంట్లో ఉన్న బ్లాక్నెస్ మొత్తం కూడా ఈ వాటర్లోకి అయితే మనకి వచ్చేస్తుంది.
చూడండి, ఈ విధంగా అయితే మనము ఈ వాటర్ మొత్తాన్ని చూడండి ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. ఈ నురుగుతనం అంతా పోయి మనకి ఉట్టి వాటర్ అయితే కనబడతాయి. చూడండి చూడండి మనకి నురుగు మొత్తం పోయి కూడా మనకి వాటరే కనబడుతుంది. చూడండి, ఈ వాటర్లో మనకి ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వేస్తున్నాము. చూడండి, పసుపునైతే యాడ్ చేసుకోవాలి. మనకి ఎప్పుడు ఇంట్లో మన ఇంట్లో అయితే పసుపు ఉంటుంది కదండి. పసుపు అనేది ఈ విధంగా వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు అయితే మనము దీన్ని ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి. ఒక టూ మినిట్స్ ఉడికించుకొని మనం ఇక స్టవ్ అయితే ఆపేసుకుందాము. చూడండి, నేను అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మన ఇంట్లో ఉన్న వాటితోనే మనము ఏ విధంగా ఈ రోల్డ్ గోల్డ్ చైన్ అయితే పాలిష్ పట్టుకోవాలనేసి వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను కదండి. ఇక్కడ చూడండి, మన ఇంట్లో ఉన్న పసుపుతోనే ఇక్కడ నేను ఈ వీడియో అనేది మీతో చేసి చూపిస్తున్నాను. ఇక స్టవ్ అయితే ఆపేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక మరొక ప్లేట్లోకి అయితే వాటర్ తీసేసుకొని మనం ముందుగా చైన్ అయితే ఉడికించుకున్నాం కదండి, ఆ చైన్ ఆ వాటర్లో నుంచి తీసేసి మనము ఈ వాటర్లోకి అయితే వేసేసుకుందాము. ఈ వాటర్లోకి వేసేసిన తర్వాత చైన్ మొత్తాన్ని కూడా మనము నీట్గా అయితే వాష్ చేసుకుందాము. ఎందుకంటే పసుపు వాటర్లో మనము ఉడికించుకున్నాం కదండి, ఆ పసుపు మొత్తం పోయేంత వరకు ఈ విధంగా వాటర్లో అయితే మనము నీట్గా వాష్ చేసుకుందాము. ఈ విధంగా వాష్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ వైట్ టవల్ మీద వేసి నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ దీనికి ఏమి కూడా పసుపు అనేది ఏమి మనకి అంటుకోలేదు. చూడండి, నేను ఈ విధంగా రా రుద్దుతున్నాను. దీనికి పసుపు కూడా మనకి ఏ విధంగా చైన్కి అనేది పసుపు మొత్తం కూడా ఏ విధంగా అంటుకోకుండానే మనకి కలర్ అనేది చేంజ్, ఎంత కలర్ చేంజ్లో కనబడుతుంది చూడండి మీరే. ఇక్కడ టవల్ మీద కనబడతలేదు అనేసి ఇక్కడ నేను చేయి మీద వేసుకొని చూపిస్తున్నాను. చూడండి, మనకి చైన్ అనేది ఎంత కలర్లో కనబడుతుందో. మనము క్లీన్ చేయకముందు చైన్ చూసారు కదండి, క్లీన్ చేసిన తర్వాత చైన్ చూసారు కదండి ఎంత నీట్గా కనబడుతుందో. మనము డబ్బులు ఖర్చు పెట్టి బయట పాలిష్ పట్టే కన్నా కూడా ఇంట్లో ఉండే వాటితోనే మనము ఈ విధంగా చైన్స్ అనేది పాలిష్ పట్టుకోవచ్చండి. ఈ చైన్సే కాదండి, మన ఇంట్లో బ్యాంగిల్స్ ఉంటాయి, ఏదైనా సరే ఏ వస్తువైనా సరే వన్ గ్రామ్ గోల్డ్ కానీ ఏ గోల్డ్ మనమైనా సరే ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటి మనం ఈ చైన్స్కి అనేది పాలిష్ అయితే పట్టుకోవచ్చు. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.